అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి, narada మీడియాకి స్వాగతం. లిథియం ప్రాసెసింగ్లో సాంకేతిక సహాయం కోసం భాగస్వామ్యాన్ని కోరుతూ భారతదేశం కొన్ని దేశాలతో ప్రస్తుతం చర్చలు జరుపుతా ఉంది. లిథియం మైనింగ్ని నిర్వహించడం ద్వారా ఎలక్ట్రిక్ వాహనాల పరిశ్రమలను బలోపేతం చేయడం భారత్ యొక్క ప్రధాన లక్ష్యం. ఇప్పటి వరకు ఈ విషయంలో మనం చైనా పైన ఆధారపడుతున్నాం. ఇక ముందు అలా కాకుండా మనమే స్వయంగా లిథియం మైనింగ్ చేసుకుని వాటిని ఎలక్ట్రిక్ వెహికల్స్ లో వాడడం ద్వారా మనం స్వయం సమృద్ధిని సాధించవచ్చు. ఆ విషయం పైన భారత గనుల మంత్రిత్వ శాఖ last year Australia, United States తో చర్చలు ప్రారంభించింది. భారత ప్రభుత్వం అలాగే కొన్ని ప్రైవేట్ కంపెనీలు బొలీవియా, బ్రిటన్, జపాన్, దక్షిణ కొరియా నుంచి కూడా సహాయం కోరుతున్నాయి. రష్యన్ గవర్నమెంట్ యాజమాన్యంలో ఉన్నటువంటి అణు ఇంధన సంస్థ రోసాటంలో భాగమైనటువంటి రష్యాకు చెందినటువంటి టెనెక్స్ ఎగ్జిక్యూటివ్స్ భారత ప్రభుత్వాన్ని ఈ విషయంలో సంప్రదించారు కూడా. ఈ సంవత్సరం భారత అధికారులతో వాళ్ళు రెండు సార్లు సమావేశమయ్యారు. లిథియం ప్రాసెసింగ్ టెక్నాలజీ పైన భారతీయ కంపెనీలకు సహకరించేటువంటి అవకాశాన్ని కూడా వాళ్ళు పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం భారత్ ప్రపంచంలో ఉన్నటువంటి మూడవ అతిపెద్ద కర్బన ఉద్గారాల కేంద్రం. అంటే ప్రపంచంలో అత్యధిక కాలుష్యాన్ని వెలువరించేటువంటి దేశాల్లో భారత్ మూడవ స్థానంలో ఉందన్నమాట. అలాగే ప్రపంచంలో పెట్రోలియం దిగుమతులు అధికంగా చేసేటువంటి దేశాల్లో కూడా మనది మూడవ స్థానం. సో దేశంలో నెలకొన్నటువంటి తీవ్ర కాలుష్య పరిస్థితులను నియంత్రించడంలోను, అలాగే పెట్రోల్ డీజిల్ అవసరాల కోసం విదేశాలపైన ఆధారపడేటువంటి పరిస్థితుల్ని తగ్గించడానికి సహాయపడేటువంటి దేశీయ ఎలక్ట్రిక్ వెహికల్ పరిశ్రమలో ప్రధానమైన బ్యాటరీల తయారీకి ఉపయోగపడేటువంటి కెమికల్ను అందించగలిగినటువంటి లిథియం మైనింగ్ పరిశ్రమని అభివృద్ధి చేయడం పైన భారత ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించింది. లిథియంను ప్రాసెస్ చేయడానికి భారతదేశానికి సాంకేతికత అవసరం. మేము కొంత అనుభవం ఉన్నటువంటి ఇతర దేశాలతో కలిసి పనిచేయాలని చూస్తున్నాము అని సీనియర్ ప్రభుత్వ అధికారి ఒకరు తెలిపారు. కొన్ని దేశాల టెక్నికల్ సపోర్ట్తో ఎలక్ట్రిక్ వెహికల్ రంగంలో స్వావలంబన సాధించేటువంటి దిశగా భారత్ అడుగులు వేస్తాం. న్యూఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ ప్రాంతం, అలాగే ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో లాస్ట్ ఇయర్ బయటపడినటువంటి లిథియం బ్లాక్లకు సంబంధించిన మైనింగ్ కోసం బిడ్స్ నిర్వహించే ప్రక్రియలో ఉంది భారత ప్రభుత్వం. సాఫ్ట్ బ్యాంక్ సపోర్ట్ ఉన్నటువంటి ఈ స్కూటర్ తయారీదారు ఓలా ఎలక్ట్రిక్, శ్రీ సిమెంట్స్, అలాగే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి coal India, miner Vedanta limited, అలాగే జిందాల్ పవర్ తో సహా కొన్ని కంపెనీలు కీలకమైన ఖనిజాల బ్లాకుల కోసం బిడ్డింగ్ చేస్తున్నటువంటి వాటిలో ఉన్నాయి. వాటిలో లిథియం కూడా ఉంది.
జూలై నాటికి బిడ్డింగ్ పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ బిడ్డింగ్ లో నెగ్గిన వాళ్ళు లిథియం నిల్వలను అన్వేషించడానికి, మైనింగ్ జరపడానికి లైసెన్సులు పొందుతారు. అట్లాగే బ్యాటరీ పరిశ్రమకు ఉపయోగపడే విధంగా లిథియంను ప్రాసెస్ చేసేటువంటి బాధ్యతను కూడా వాళ్ళే నిర్వహిస్తారు. లిథియం మైనింగ్ హక్కుల కోసం బిడ్డింగ్ వేసినటువంటి కొన్ని కంపెనీలు కూడా ప్రాసెసింగ్ ప్లాంట్ల ఏర్పాటు కోసం ఇతర దేశాల కంపెనీల నుంచి సాంకేతిక సాయం కోరాయి. ఆరు వందల మిలియన్ డాలర్ల నుంచి ఏడు వందల మిలియన్ డాలర్ల వరకు ఖర్చయ్యేటువంటి లిథియం రిఫైనరీ కోసం సాంకేతిక సాయం కోరుతూ ఆస్ట్రేలియన్ సంస్థతో శ్రీ సిమెంటు చర్చలు జరుపుతోంది. సో బయట దేశాల వారి సహాయం లేకుండా లిథియం ఖనిజాలను బ్యాటరీ తయారీకి అవసరమైనటువంటి పదార్థంగా మార్చడానికి అవసరమైన టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడానికి భారత్కి మరికొన్నేళ్లు పడుతుంది. లిథియంకి సంబంధించినటువంటి కమర్షియలైజేషన్ ప్రాసెస్ కొంచెం లెంగ్దీగా ఉంటుంది. ప్రత్యేకించి లిథియం గనుల కోసం ఆవిష్కరణ నుంచి వాణిజ్య ఉత్పత్తి వరకు సాధారణంగా నాలుగు నుంచి ఏడు సంవత్సరాల మధ్య ఎక్కడైనా పడుతుంది అని I C R A corporate race ratings vice president sector head Ritabrata Ghosh అన్నారు. ధాతువు నుంచి వ్యర్థాలను వేరు చేయడానికి అవసరమైనటువంటి శుద్ధీకరణ, అలాగే ఖనిజం నుంచి లోహాన్ని వేరు చేయడానికి అవసరమైనటువంటి హైడ్రోమెటలర్జీ, లీచింగ్, పైరోమెటలర్జీ లాంటి వివిధ ప్రాసెసింగ్ దశల్లో భారతదేశానికి సాంకేతిక సహాయం అవసరమవుతుందని ఘోష్ చెప్పారు. ప్రాసెసింగ్ ప్లాంట్ లేకపోతే భారతీయ కంపెనీలు లిథియం ఖనిజాలను చైనాకు రవాణా చేసి అక్కడ ప్రాసెస్ చేయించుకొని అక్కడి నుంచి లోహాన్ని తిరిగి భారత్కి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఉంది. న్యూఢిల్లీకి చెందినటువంటి Centre for Social and Economic Progress లోని రీసెర్చ్ రీసెర్చ్ అసోసియేట్ గణేష్ శివమణి చెప్పారు. సో మనం చైనా పైన ఆధారపడకుండా మనకు మనంగా ప్రాసెస్ చేసుకునేటువంటి దిశగా భారత్ ప్రయత్నాలు చేస్తుంది. మన పొరుగునున్నటువంటి మన ప్రత్యర్థి దేశం చైనాకి ప్రపంచంలోని లిథియం ప్రాసెసింగ్ సామర్థ్యంలో దాదాపు మూడింట రెండు వంతుల వాటా ఉంది. మన దేశంలో నీతి ఆయోగ్ లిథియం ప్రాసెసింగ్ ప్లాంట్ల ఏర్పాటుకు ప్రోత్సాహకాలను కూడా ఇవ్వాలని ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. నీతి ఆయోగ్ ప్రకారం భారతదేశ బ్యాటరీ పరిశ్రమకు రెండు వేల ముప్పై నాటికి వార్షికంగా యాభై ఆరు వేల మెట్రిక్ టన్నుల లిథియం కార్బోనేట్ అవసరం అవుతుంది. సో లిథియం ప్రాసెసింగ్ ద్వారా భారత్ అనతి కాలంలోనే కాలుష్యరహిత దేశంగా అవతరిస్తుందని, పెట్రోలియం దిగుమతుల విషయంలో వివిధ దేశాలపైన ఆధారపడేటువంటి దుస్థితి నుంచి బయటపడుతుందని, అలాగే lithium processing, exports or imports, commercialization వంటి వాటిలో కూడా భారత్ వేగవంతమైన పురోగతి సాధించాలని ఆశిద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.